నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ప్రపంచ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా మెట్పల్లిలో రిటైర్డ్ ఉద్యోగస్తుల సంఘ భవనంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. సీనియర్ సివిల్ జడ్జ్ శ్రీ నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని వినియోగదారులు చట్టాలను ఉపయోగించుకోవాలని, మోసపోకుండా రసీదులు తీసుకోవాలని సూచించారు. వినియోగదారుల హక్కులను రక్షించుకోవడానికి కోర్టులు, వినియోగదారుల ఫోరాలను వినియోగించుకోవచ్చని తెలిపారు. తమిళనాడులో ఒక రూపాయి న్యాయంగా తిరిగి ఇవ్వకపోవడంతో ఆర్టీసీపై యాభై లక్షల రూపాయల జరిమానా విధించిన ఉదాహరణను ప్రస్తావించారు.
ప్రొటెక్షన్ కోసం వచ్చినటువంటి పోలీస్ అధికారులు, ఈ సమావేశంలో సీనియర్ సిటిజన్స్గా వచ్చి ఏదన్నా విషయం నేర్చుకుందామని ఎంతో ఉత్సాహంగా వచ్చినటువంటి మా సీనియర్ ఎంప్లాయీస్ అందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. మాకు రెండు మూడు అవకాశాలు ఉన్నాయి, ఈ మీటింగ్ ఎక్కడైనా పెట్టొచ్చు. కాకపోతే నేను కానీ మా బార్ ప్రెసిడెంట్ గారు కానీ ఇద్దరం అనుకున్నది ఏంటంటే, మన సీనియర్ సిటిజన్స్కి కొంత అక్కడికి వెళ్ళి రెండు మూడు ఆప్షన్స్ వచ్చాయి. రెండు మూడు ఆప్షన్స్ వచ్చి ఎక్కడెక్కడ పెడదామని అనుకున్నప్పుడు ముఖ్యంగా ముందుగా మన మనదే ఫస్ట్ ప్రయారిటీలో తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ సీనియర్ మన ఎంప్లాయీస్లలో చాలా మంది టీచర్ టీచర్స్గా వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు. టీచర్స్గా వర్క్ చేసిన వాళ్ళే ముందుగా వచ్చి ఈ కంపెనీలు పెట్టుకోవడము, వాళ్ళకి అవగాహన ఎక్కువగా ఉంది. అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్స్లో పనిచేసిన సీనియర్ పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగులు కూడా ఉన్నారు. కొంత లీడింగ్ లీడ్ రోల్ ఏంటంటే మన టీచర్స్ నుంచి వచ్చిన వాళ్ళే కొంత లీడ్ రోల్ ఉంటుంది. వాళ్ళకి మనం ఏదైనా చట్టం చెప్పినా అవగాహన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అదే చట్టాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వారి ద్వారా తీసుకెళ్తే ఇంకా ఎఫెక్టివ్గా ప్రజల్లో వెళ్తుందనే ఉద్దేశంతో ముందుగా మన సీనియర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ని మనం సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు యొక్క ప్రాధాన్యత ఏంటి, అంటే ఇంపార్టెన్స్ ఏంది, ఈ రోజు ఇంపార్టెన్స్ ఏంటంటే వరల్డ్ కన్జ్యూమర్ డే అన్నమాట. అంటే ప్రపంచవ్యాప్తంగా కన్జ్యూమర్స్కి సంబంధించిన ముఖ్యమైన రోజు. అందులో భాగంగా మన భారతదేశంలో కూడా మనము ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ గురించి ఆలోచించాం. ఇందాక మన న్యాయవాదులు చెప్పినట్టుగా యుఎన్ఓ సదస్సుల నుంచి కూడా మనము దీన్ని ఒక ఎజెండాగా పెట్టుకొని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎయిటీన్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఫస్ట్ చట్టము మనం ఏర్పాటు చేసుకున్నాం. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అని నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఏర్పాటు చేసుకున్నాం. మరి అది సరిపోతుందా సరిపోదా అని ఆలోచించుకునే తరుణంలో రెండు వేల పంతొమ్మిదిలో టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ ఒక కొత్త చట్టం చేసుకున్నాం, Consumer Protection Act two thousand nineteen. మరి పాత చట్టం ఉంది కదా, కొత్త చట్టం ఎందుకు అని ఆలోచించుకున్నప్పుడు పాత చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఆరుకు సంబంధించి ఎనభై ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో చాలా చారిత్రకమైన చారిత్రాత్మకమైన ఇన్సిడెంట్స్, డెవలప్మెంట్స్ జరిగాయి. ఎనభై ఆరులో మనకి కిరాణా షాపులు, ఈ షాపులు ఉండేవి, డైరెక్ట్గా మనం వెళ్ళి పర్చేజ్ చేసుకునే వాళ్ళం. రెండు వేల పంతొమ్మిదికి వచ్చినప్పటికీ ఈ కామర్స్ అని వచ్చేసింది. ఈ కామర్స్ విప్లవాత్మక మార్పు చేసింది. అంటే ఆన్లైన్లో ఇంటికి వస్తుంది వస్తువు, ఏ వస్తువు అయినా మన ఇంటికే వస్తుంది. ఆ చట్టంలో దానికి కరెక్ట్గా ఫెసిలిటీ లేదు. ఎయిటీ సిక్స్లో ఆ ప్రొవిజన్స్ లేవు, కొత్త ప్రొవిజన్స్ లేవు. ఒకవేళ ఇంటికి వచ్చిన ప్రొడక్టు ఏదైనా ఇబ్బంది అయితే ఎవరిని సంప్రదించాలి, ఎట్లా మనం ముందుకెళ్ళాలి అనేది ఆ ఆ ప్రొవిజన్ దాంట్లో లేదు. సో ఆ దాన్ని మనం ఒకసారి ఒక దాదాపు ఒక